విశాఖ ఉక్కు కార్మికులకు తక్షణమే వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేస్తూ సిఐటియు ఆధ్వర్యంలో బుక్కు ప్రధాన పరిపాలనా భవనం ఎదుట కార్మికులు మహిళలు పెద్ద ఎత్తున ధర్నాకు దిగారు ఈ సందర్భంగా కార్మికులు కంచాన్ని కొడుతూ ఆ సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేశారు గత ఏడాది నుంచి పూర్తి వేతనాలు అందక ఇబ్బందులు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు కేంద్ర మంత్రి కార్మికులకు జీతాలు చెల్లించామని చెప్పడం దుర్మార్గమని వాస్తవానికి గత ఏడాది కాలంగా కూడా పూర్తి జీతాలు చెల్లించడం లేదని అన్నారు షో నోటీసు ఇచ్చి నాయకులను బెదిరించడం మానుకోవాలని అన్నారు దేశ వ్యాప్తంగా బోనస్ చర్చలు జరుగుతున్నా స్థానిక యాజమాన్యం మాత్రం కార్మికుల హక్కులను నిర్లక్ష్యం చేస్తోందని మండిపడ్డారు ముక్కు కర్మాగారానికి అవసరమైన ముడి కనిజం సరఫరా చేయాలని తొలగించిన కాంట్రాక్ట్ కార్మికులను తిరిగి విధుల్లోకి తీసుకోవాలని డిమాండ్ చేశారు ఇప్పటికైనా ప్రజా ప్రతినిధులు జోక్యం చేసుకుని విశాఖ ఉక్కు కార్మికులకు ఈ ధర్నాలో స్టీల్ సిఐటియు అధ్యక్షులు వైటి దాస్ గౌరవ అధ్యక్షులు జె అయోధ్యరామ్ ప్రధాన కార్యదర్శి యు రామస్వామి జిల్లా సిఐటియు నాయకులు ఎన్ రామారావు తదితరులు పాల్గొన్నారు పంతొమ్మిదో తారీఖున బోనస్ మేనేజ్మెంట్ చర్చింది ఆ చర్చిలో నలభై వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాలని సెయిల్ కార్మికులు పంతొమ్మిదో తారీఖున దేశ ఆందోళన చేపడతా ఉన్నారు కానీ ఇక్కడ బోనస్ గత సంవత్సరం ఎక్కొట్టేశారు ఈ సంవత్సరం బోనస్ గురించి కాదు కదా జీతాలు చెల్లించకుండా యాజమాన్యం కావాలని చెప్పేసి కార్మికుల మీద కష్ట శోధం చర్యలు చేపడతా ఉంది దీన్ని ఖండిస్తా ఉంది బోనస్ అన్నది వాయిదా పడిన జీతం ఈ వాయిదా పడిన జీతం ఇప్పించడంలో కూడా ఈ గుర్తింపు గత సంవత్సరంలో బోనస్ ఇప్పించలేకపోయారు ఈ సంవత్సరం బోనస్ చర్చలకి మీరు వెళ్తారా ఎలరా వెళ్తే కార్మికులకి బోనస్ ఇప్పిస్తారా లేరా చెప్పాల్సిన పరిస్థితి మీద ఉంది అదేవిధంగా జీతాలు ఎప్పిస్తారని చెప్పేసి యాజమాన్యంతో మాట్లాడి చెప్పాల్సిన గుర్తింపు నేను ఎక్కడ ఉందో కనిపించే ఫలితం లేదు మొన్న జీతాలు చెల్లించమని చెప్పి యాజమాన్య దగ్గర చర్యలు చర్చలు తెలిసి గుర్తింపు నుంచి ఎంప్లాయ్ నెంబర్ లేనిటువంటి గౌరవ అధ్యక్షులు ప్రధాన కార్యదర్శి చర్చలకు వచ్చారు ఆయన మీద చర్యలు తీసుకోవడానికి అవకాశం లేదు కానీ అక్కడ వెళ్ళినటువంటి అధ్యక్షులు ఐఎన్టీసీ నాయకుల మీద ఈరోజు చర్యలు తీసుకుంటున్నారంటే కనీసం చర్చలకు వెళ్ళే ధైర్యం కూడా లేనటువంటి ఈ గుర్తింపు నేను ఏం చేస్తామని చెప్పి అడుగుతా ఉన్నా కాబట్టి కార్మికుల చెల్లించాలి లేని పక్షంలో ఏదైతే ఇందాక గౌరవ చెప్పినట్టు బుధవారం రోజు వేలాది మందితో సంతకాల సేకరణ జరిగింది ఆ సంతకాల సేకరణ తీసుకొచ్చి మీ యొక్క అడ్మింటులను బిల్లు గుర్తించాలని సిద్ధంగా ఉందని చెప్పి హెచ్చరిస్తూ తక్షణమే జీతాలు చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఈ జీతాలు చెల్లింపు కోసం స్థానిక ప్రజా ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో తక్షణమే చోర్లు చేసుకోవాలని చెప్పేసి గౌరవ సెలవు తీసుకుంటున్నాను ఎన్నిక ఇచ్చారు పోలీసుల ప్రయోగం ఎవరు భయపెడతాం అనుకుంటా ఉన్నాం విశాఖ ఉక్కు చరిత్ర పోరాటాల చరిత్ర ముప్పై రెండు మంది బలదాలతో ప్రాగాలతో వచ్చింది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అయ్యా అధికారులారా మేము పోరాడితే వచ్చింది ఈ ప్యాకేజ్ ఈ ప్యాకేజ్ వస్తేనే మీరు వచ్చారు కూర్చున్నారు గుర్తుపెట్టుకోండి ఎవడ దయతో లక్షణాలతో ఈ ప్యాకేజ్ కాలేదు నలభై నూట నలభై కోట్ల మంది ప్రధానిక పైన పార్లమెంటే చెప్పింది అమ్ముదాము తెలుగు ప్రజల పురాణానికి తెలుగు ప్రజల సంఘీభవన్కి విశాఖ ఉక్కుతాల భవిష్యత్ కి విశాఖక్కుదల చాలామంది చాలా వచ్చిన తప్పలేదు ఈ పార్లమెంట్ అందుకే డబ్బులు ఇచ్చారు ఇచ్చిన డబ్బులు సక్రమంగా ఉపయోగించకుండా ఆ డబ్బులు తీసుకెళ్లి బ్యాంకులు కట్టుకున్నారు రామ్ ఎడుకుంటూ ఉన్నారు ముడుపులు తీసుకుంటూ ఉన్నారు కాదని చెప్పగలరా ఇవన్నీ చెప్పకుండా వేలాది మంది ఉద్యోగుల్ని జీతాలు లేకుండా ఇబ్బంది పెడుతూ బ్యాక్ డోర్ ప్రొవైడ్ అయిన పేరిట ఈ వాళ్ళు పిలుస్తూ ఆనందం ఉన్నారే కూడా స్థానిక ప్రజా పెద్దలు దగ్గర నుంచి ప్రజా పార్లమెంట్ సభ్యులందరూ కూడా బాధ్యత వహించాలి స్థానికంగా ఉన్న ఉద్యోగాల పరిగెను ఉత్తరప్రదేశ్ నుంచి జార్ఖండ్ నుంచి రోజు తీసుకొచ్చి శెట్టి బాధు చేతండి మీ కళ్ళు కనబడాలేనా ఐదు వేల మంది ముప్పై సంవత్సరాల పనిచేసిన వర్గం తొలగించేసి కొత్త వాళ్ళు తీసుకొచ్చి పనులు పెడతారా వాళ్ళు తీసుకెళ్ళి ప్లాంట్ నాశనం చేస్తారా వందలాది మంది కాంట్రాక్టర్లు పనిచేసే వాళ్ళు మీకు పనికి రావాలా నలభై సంవత్సరాల పాటు ఈ శాగాన్ని నిర్మించినటువంటి ఉద్యోగులు కాంట్రాక్ట్ కార్మికులు కాంట్రాక్టర్లు నిర్మాజులు అనేక శ్యాగాల్లో కూడుతున్నాయి ఈ ప్లాంట్ని ఏదో చేంజ్ ఉంటే మిమ్మల్ని తను కొట్టే పరిస్థితి వస్తుందని చెప్పేసి కచ్చలు చేస్తూ వెంటనే చేస్తారు ప్రకటించాలని చెప్పేసి జీతాలు ప్రకటించకపోతే బుధవారం ఉదయం వందలాది మంది సిఆర్డు కార్యకర్తలు ఇక్కడ బయట పోతా ఉన్నారు కానీ మీరు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం కాబట్టిజమాన్యం వెంటనే జీతాలు ప్రణించేటట్టు ఢిల్లీ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి ఈ యాజమాన్యం కూడా వెళ్ళాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మేము చర్యలు తీసుకుంటాం రిజిస్ట్రేషన్ శాఖలో కొత్తగా ప్రవేశపెట్టిన విధానంతో కక్షిదారులు దస్తావేజ్ లైతన్లు ఇబ్బందులు సమస్యల పరిష్కారం కోరుతూ ఈ నెల పదిహేనవ తేదీ నుండి పెయిన్ డౌన్ కార్యక్రమం చేపట్టనున్నట్లు వెల్లడించిన రామచంద్రపురం దస్తావేజు లైతన్లు విశాఖ ఉక్కు ప్రధాన పరిపాలనా భవనం ఎదుట కార్మికులు మహిళలు ఎత్తున ధర్నా విశాఖ ఉక్కు కార్మికులకు తక్షణ వేతనాలు చెల్లించాలని డిమాండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి ఉంటుంది వాణిపన్ విభాగం రాష్ట్రం పార్టించుడు ది రత్న ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం తిరిగి వచ్చే బుల్టన్ లో మళ్ళీ కలుద్దాం అంతవరకు సెలవు నమస్కారం